Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మనైన ప్రసాదం పులిహోర అండి. ఇలాంటి పులిహోరని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా పావు కిలో బియ్యం తీసుకుని ఈ విధంగా అన్నం పొడి పొడిగా తయారు చేసుకోవాలి. అన్నం పొడి పొడిగా తయారు చేసుకున్న తర్వాత వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లో వేసుకుని అన్నాన్ని చల్లారబెట్టుకోవాలండి. ఈ విధంగా అన్నం చల్లారబెట్టుకుంటేనే పులిహోర కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకుని కడిగి ఒక గిన్నెలో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకుని అందులో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో నేను 2 ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు బాగా చిటపటలాడనివ్వాలి. ఇందులో 3 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు తీసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో వేసుకోవాలండి. నేను 2 పచ్చిమిర్చిని తీసుకుని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకుని వీటినన్నిటిని మనం దోరగా వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగితేనే పులిహోర బాగా రుచి ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. పులిహోరలో ఇంగువ వేసుకుంటున్నానండి. ఓ చిటికెడు ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటినన్నీ బాగా మిక్స్ చేసుకుని మనం చల్లారబెట్టుకున్న అన్నంలో మనం వేయించుకున్న పల్లీలు ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా రసం తీసుకోవాలండి. మరీ పలచగా కాకుండా కొద్దిగా చిక్కగా చింతపండు రసాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న బాండిల్లోనే ఈ చింతపండు రసం వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం వేసుకుని ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ కారం వేసుకోవాలి. వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
ఈ విధంగా చింతపండు రసాన్ని ఉడికించుకోవాలండి. ఇందులో నేను 1 స్పూన్ ఆయిల్ వేసి ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల చింతపండు మనకి పచ్చి వాసన లేకుండా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మనం చల్లారబెట్టుకున్న రైస్లో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేను ఈ పులిహోరాని పులిహోర ప్యాకెట్తో తయారు చేస్తున్నాను. చూసారుగా, ఈ పౌడరు 1 స్పూన్ పౌడరు ఆయిల్లో వేసుకోవాలి. లైట్గా హీట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకునేయాలండి. లేకపోతే మనకి ఈ పులిహోర మసాలా మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకుని మనం రైస్లోనే దీన్ని కూడా కలుపుకునేయాలి. ఈ విధంగా తయారు చేసుకుని రైస్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఈజీగా మనకి పులిహోర తయారైపోతుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మనం అరకిలో రైస్ అయినా 1 కిలో రైస్ అయినా ఈ విధంగా కొలతలు తీసుకుంటూ తయారు చేసుకోవచ్చండి. టేస్టీగా ఉండే పులిహోర ఈ విధంగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూసారుగా, చాలా సింపుల్గా మనం అన్నం పొడి పొడిగా తయారు చేసుకుంటే చాలండి. ఈ విధంగా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఫెస్టివల్స్కి కానీ టెంపుల్లో ఇవ్వడానికి కానీ ఈ విధంగా మనం పులిహోర ప్రసాదాన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు.